హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనేది రావడం అయితే జరిగిందండి. మనం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న యాసంగి పంట ఏదైతే ఉందో వాటికి పెట్టుబడి సాయం కింద పంట ప్రభుత్వం వచ్చేసి మనకైతే డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తుంది చాలా మంది అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంటలకైతే ముందుగానే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు కదా. మరి యాసంగి సంబంధించిన పంటలు అయితే వేయడం అయితే జరుగుతుంది. దాదాపు సెవెంటీ పర్సెంట్ మొత్తానికి పంటలు వేసాం. మరి పెట్టుబడి సాయం కింద డబ్బులు ఏమైంది, ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇస్తున్నారా లేదా అని అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసా పథకం గురించి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న ఏదైతే డిసెంబర్ ఇరవై మూడో తారీఖున మీటింగ్లో అయితే మాట్లాడారో దాన్ని బట్టి తెలుసుకుంటే రైతు భరోసా త్వరలో అయితే ఉంది కాబట్టి ఎవరికైతే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఈసారి ఎంత ఎకరాలకైతే సాగు చేస్తున్న భూమికి డబ్బులు అయితే ఇస్తున్నారో దాని గురించి మనమైతే పూర్తి సమాచారం అనేది తెలుసుకుందాం అండి. కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రారంభించినా సరే మంచి ఆలోచన చేసిందంటే గతంలో కేసీఆర్ గారండి రైతు బంధు ఉండేది కదా, సో దాని ప్లేస్లోనే రైతు భరోసా ప్రారంభించడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రారంభించినా సరే యాసంగి సీజన్ సంబంధించిన పంటలు ఏదైతే ఉందో దానికి పెట్టుబడి సాయం కింద ఎంతమందికి వస్తుందంటే దాదాపుగా మన తెలంగాణలో డెబ్బై రెండు లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే అందజేస్తున్నారు. ఒక కోటి నలభై రెండు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి మొత్తంగా మన తెలంగాణలో అయితే ఉందండి. సో వాస్తవంగా ఇప్పుడు సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఒక ఆలోచన అయితే చేస్తుంది. కాబట్టి ఎలా గుర్తిస్తారు ఏందని మీలో డౌట్ అయితే ఉండొచ్చు. సో శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా పంటలు వేశారా లేదా అని గుర్తించిన తర్వాత మాత్రమే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి దాదాపుగా పది ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మన ఏదైతే రైతు భరోసా పథకం ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది పంపడం జరుగుతుందట. సో హామీ ఇచ్చిన విధంగా ఒక నాలుగు ఐదు రోజుల్లోనే డబ్బులు విడుదల చేసి నూతన సంవత్సరం కానుక సందర్భంగా పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అందజేస్తాం. తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలి. ప్రధానంగా అయితే లక్ష్యం అయితే పెట్టుకున్నాం, రైతులకి బాగుపరచాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే నడుచుకుంటున్నారని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో మరిన్ని వివరాల కోసం వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.